ఎప్పుడు ఎడ తెగక పారు, ఎప్పుడు కూడా ఎండిపోయినటువంటి నీరు ఎక్కడున్నదో, మనకు నీరు ఎక్కడ వస్తుందో అక్కడ ఉండమన్నాడు. నీరు లేనటువంటి ఎడారిలో నివసించ చెప్పలేదు. అలాగే బ్రాహ్మణులు ఎక్కడ ఉంటారో ఆ పరిసర ప్రాంతాలలో ఎక్కువగా నివసించు అన్నాడు. దేనికని అంటే ఆ బ్రాహ్మణులు మడి దడి, ఇవాళ ఈ పని, ఇవాళ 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 మంచి రోజు, ఇలాంటి కొన్ని ఆచారాలు కొన్ని చెబుతూ ఉంటారు, మనకు తెలియనటువంటివి చెబుతూ ఉంటారు. కార్తీక మాసం వస్తున్నదమ్మా, దీపారాధన చేసుకోవాలమ్మా, ఇవాళ ఈ పని చేయాలమ్మా, ఇవాళ పంచమమ్మా, ఇవాళ దీపావళమ్మా, ఇవాళ వామన చరిత్రమ్మా, ఇలాంటివన్నీ మంచి మంచివి చెబుతూ ఉంటారు కనుక మన సన్మార్గంలో నడవడానికి వీలయ్యేటువంటి విధంగా ఉంటుంది. కనుక ఇలాంటి నీరు చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి నీటిలో, నదీ జలాలలో స్నానం చేయాలి, దీపారాధనలు చేయాలి, చక్కగా ఆరాధించాలి. ఆ దీపం వెలిగించిన తర్వాత బొట్టు పెట్టాలి. అంటే ఆమె ఏ దీపలక్ష్మి. సంధ్యాదీపం నమోస్తుతే. దీపం వెలిగించగానే మొహాన బొట్టు పెట్టుకొని, దీపానికి బొట్టు పెట్టి, గడపకు బొట్టు పెట్టి, ఇంటిలో ఉన్నటువంటి ముత్తైదువులందరికీ బొట్టు పెట్టాలి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మా, అమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. ఈ లోకంలో ఉన్నటువంటి స్త్రీలందరూ లక్ష్మీదేవి, పార్వతీదేవి సమానులు. అందుచేతనే బొట్టు పెడతారు. బొట్టు లేకుండా ఉండటం అది అశుభం. బొట్టులు తీసేయండి. ఇవన్నీ ఇతర దేశాల వాళ్ళ దగ్గర నేర్చుకొని మనకు చెబుతున్నారు, మన దేశంలో లేవు ఇవన్నీ, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అలా చెప్తే వాళ్ళ మాటలు వినకూడదు, అవన్నీ పాపపు మాటలు. అందుకనే వాళ్ళు పాపం పాపం అంటారు. పాపం చెబుతారు కనుకనే పాపం. బొట్టు తీసేయటం, బొట్టు తీసేది ఎవరు? మంగళసూత్రాలు తీసేది ఎవరు? మనకు తెలుసు. అలా ఉండకూడదు. ఏ స్త్రీ అయినా భర్త ఉన్నాడు అంటే ముత్తైదువుగా ఉండాలి. ముత్తైదువుని గౌరవించండి అని మన శాస్త్రములన్నీ తెలియచేస్తున్నాయి. ఈ కార్తీక మాసంలో కూడా చేయాలి, ఆశ్వీజ మాసంలో చేస్తారు. ముత్తైదువు అంటే ఐదు వస్తువులు ఒంటి మీద ఉంటాయి గనక ఆమె ముత్తైదువు, పవిత్రురాలన్నమాట. లోకంలో పవిత్రురాలు ఎవరు అంటే ఆమె చదువుకున్నా చదువుకోకపోయినా, మీ ఊళ్ళో పుట్టినా మా ఊళ్ళో పుట్టినా, ఎర్రగా ఉన్నా నల్లగా ఉన్నా, సన్నగా ఉన్నా లావుగా ఉన్నా, మీ కులంలో పుట్టినా మా కులంలో పుట్టినా, ఎవరైనా సరే ఈ దేశంలో ఐదు వస్తువులు ఒంటి మీద ఉన్నటువంటి ఆమెను ముత్తైదువా అంటారు. ఎవరా ఐదు వస్తువులు ఏమిటి అంటే, ఒకటి మొహాన బొట్టు, చేతికి గాజులు, నల్ల పూసలు, మంగళ సూత్రం, కాలికి మట్టెలు. ఇవి ముత్తైదువు యొక్క చిహ్నాలు. ఇవి ఎప్పుడూ ఈ పసుపు కుంకాలతో కలకలలాడేటట్లు ఉండేటట్టు చేయి తల్లి అని ప్రతి స్త్రీ తన భర్త యొక్క మేలు కోరుతుంది. పార్వతీదేవి కూడా పరమేశ్వరుడు హాలాహలాన్ని మింగబోయినప్పుడు తన యొక్క మంగళసూత్రాన్ని స్పృశించి ఆ నా భర్తకు ఏ విధమైనటువంటి ఆపద కలగకుండా లోకాన్ని కాపాడడానికి విషాన్ని మింగుతున్నాడు. కాబట్టి నా భర్త మృంగెడువాడు విభుండని మృంగెడు నది గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. మంగళసూత్రం అంటే గౌరీదేవి అని అర్థం, దేవత అని అర్థం. ఏదో బంగారు బిళ్ళలు కాదవి, దేవత. ఒక దేవతని, ఒక ముత్తైదువుని ఎలా గౌరవిస్తారో అలాగే మంగళసూత్రానికి కూడా అలాగే బొట్టు పెట్టాలి. ఆడవాళ్ల ముఖానే కాదు, ఆ అమ్మ లోకపావని, జగజ్జనని, సర్వశక్తిమంతురాలు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులకు దివ్యశక్తి స్వరూపమైనటువంటి అమ్మ మన ఒంటి మీద ఉంటుందన్నమాట. ఆడవాళ్ల ఒంటి మీద. ఆ ఒంటి మీద ఉండేటువంటిది మంగళసూత్రం. ఆ మంగళసూత్రం ఎవ్వరికీ కనబడకూడదు. నల్లపూసలు అందరికీ కనపడాలి. మంగళసూత్రం ఎవరికీ కనపడకూడదు. నల్లపూసలు అందరికీ కనపడాలి. అలాంటి పరమ పావనమైన తేజోమయమైనటువంటి ముత్తైదువులను గౌరవించేటువంటి పుణ్యమైనటువంటి సమయం కూడా ఈ కార్తీక మాసంలోనే. ఆశ్వీజ మాసంలోనూ గౌరవిస్తారు. వీటిని సువాసిని అని పిలుస్తారు. సువాసిని పూజ. ఆడవాళ్ళకి కాళ్ళకు పసుపు రాసి మంగళప్రదమని భావించి ముఖాన బొట్టు పెట్టి చక్కగా గాజులు కూడా ఇస్తారు. ఇంకా ఓపికంటే రెవిగుడ్డలు కూడా ఇవ్వచ్చు. ఇంకా ఓపికంటే ఒక ముత్తైదువుని తీసుకొని వచ్చి భోజనం పెట్టచ్చు. ఇంకా ఓపికంటే కాటుకలు ఇవ్వచ్చు, కాటుక ఇవ్వాలి. ఇవన్నీ మనోహరమై పుణ్యప్రదమైనటువంటి రోజులలో ఈ కార్తీక పౌర్ణమి సంబంధించిన ఒక పుణ్యమైనటువంటి కథని మీకు ఈ రోజున చెప్తాను. కార్తీక పౌర్ణమి రోజున ఒకానొక సమయంలో ఒక సిద్ధుడు, ఒక యోగి అలా సంచరించుకుంటూ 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 ఒక గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామంలో ఒక దేవాలయంలో శుభ్రంగా లేకుండా పాడుబడినట్లున్నది. అయ్యో, ఈ ఊరి ప్రజలందరికీ తెలియదా కార్తీక మాసం రాబోతున్నదని? ఎవరూ పెద్దగా గుడికి వచ్చినట్లేదే, ఈ గుడెంత అపరశుభ్రంగా ఉన్నదే, రాళ్ళు రప్పలతో ఉన్నయ్యే, అలా ఉండొచ్చునా? అలా ఉంటే ఊరికి అశుభం కదా. చక్కగా ఊళ్ళో వాళ్ళు ఎవరైనా వచ్చి శుభ్రం చేయొచ్చు కదా. ఆ వాళ్ళందరూ చేస్తే బాగానే ఉంటుంది, చేయలేదు కదా. వాళ్ళు చేయలేదు వాళ్ళు చేయలేదు అనుకోవటం కంటే నేనే చేస్తే పోలే, ఈ నెల రోజులు ఇక్కడే ఉంటే హాయిగా ఉంటుంది కదా, మళ్ళీ అక్కడ అక్కడ తిరగటం ఎందుకు అని భావించినటువంటి ఆ యోగి పుంగవుడు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురిని పిలిచి, రాబోతున్నది కార్తీక మాసం, చాలా పుణ్యమైనది, ఆలయం శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకోవాలి అని నలుగురికి చెప్పగానే అయ్యగారి మాటలు విన్నారు వాళ్ళు. విని ఈయన వాళ్ళు మిగతా వాళ్ళందరూ కలిసి ఆలయాన్ని శుభ్రపరిచారు. చక్కగా పల్లేరుగాయలు అవన్నీ ఉంటే అన్నీ తీసేశారు. చక్కగా కూర్చుంటే మెత్తగా ఉండేటట్టు చేశారు. నీళ్లు జల్లారు, నున్నగా చేశారు. గుడి ఇప్పుడు ఎలా ఉన్నది అంటే ఆహా, దేదీప్యమానమై పరమేశ్వరునికి నిలయమై ఆనంద పారవస్యంతో వెలుగొందుతూ ఉన్నది ఆ గుడి. ఎంత బాగున్నదో, ఎంత కళకళలాడుతున్నదో. రానే వచ్చింది కార్తీక మాసం. ఊళ్ళో వాళ్ళందరికీ తెలియజేశాడు, చక్కగా దీపారాధనలు చేసుకోండి, రోజు సాయంకాలం వేళ శివనామాన్ని పలకండి, శివభజన చేయండి అని అందరికి చెబితే అందరూ కూడా చక్కగా గురువుగారు మంచి మాట చెప్పాడు, యతీశ్వరుడు మంచి మాట చెప్పాడు అని భావించి వాళ్ళందరూ కూడా ఆలయానికి వచ్చారు. ఆలయానికి వచ్చి దీపాలు వెలిగించి సాయంకాలం వేళ ఆ యతీశ్వరుడు చెప్పేటువంటి శివనామాన్ని, శివభజనని, శివ మాహాత్మ్యాన్ని చక్కగా రోజూ వింటూ ఉన్నారు వాళ్ళందరూ. చక్కగా యతీశ్వరుడు కూడా ఆనందిస్తూ ఉన్నాడు. అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ, అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ, సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ, ఆనందామృతాశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ, సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.